ఇవాళ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నూట ఇరవై మందిని జీతాలు పెట్టి ఈ నియోజకవర్గంలో ఇంటింటికి తిప్పి etela rajender అంటోడు మీకు రాడు, గజ్వేల్లో గెలుస్తున్నాడు, అక్కడే వెళ్ళిపోతాడు, మళ్ళీ బై ఎలక్షన్ విషపూరితమైన ప్రచారం చేశాను. ఇష్యూ నాకేదో ఇక్కడ ఓడిపోతా అని చెప్పినా, నేను ఓడిపోతాను పోలే, నాకు సేఫ్ ఉండాలని పోలే, నేను కేసీఆర్ మీద నిలబడాలి, భారతీయ జనతా పార్టీ మాత్రమే కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందపెట్టగలదనే విశ్వాసం కలిగించాలి, నా ఎజెండా అది. కాంగ్రెస్ పార్టీ కాదు అని చెప్పడం నా ఎజెండా. నాకు తెలియదు అక్కడ ఎవ్వరు లేరని, ఒక్క మనిషి లేడు. మీకు నమ్మరు, ఒక్క మనిషి అంటే చాలా తక్కువ. మీకు తెలుసు పద్నాలుగు వందల యాభై పదిహేను వందల ఓట్లు అంటే ఇండిపెండెంట్ నిలబడితే కూడా వస్తాయి పద్ పదిహేను వందల ఓట్లు, ఒక్కోసారి నోటా కూడా వస్తాయి పదిహేను వందలు. ఏమీ లేకుండే శూన్య. ఎందుకు పోయినాం అంటే ఒకటే ఒకటి, ప్రజలు నమ్ముకున్నా కాబట్టి, ప్రజలు నమ్ముకున్నా కాబట్టి, ప్రజలకు etela rajender అంటే తెలుసు అనేటువంటి భావన ఉంది కాబట్టి పోయినా నేను. మీకు తెలియదు అక్కడ ఏం జరిగిందో చెప్తే మీరు పరిచయం అవుతారు. ఏ మనుషులైతే నా దగ్గరికి వచ్చి ఏడ్చిండ్రో, ఏ వర్గ ప్రజలైతే నా దగ్గరికి వచ్చి మీరు రావాలని చెప్పి నన్ను అడిగిండ్రో, గవాళ్ళను నేను అడిగినా మీరు తట్టుకోలేరని చెప్పి అడిగినా. నేను పదివేల మంది ఒక జైనింగ్ సభ అయింది. First first entrance enter inter రోజులో పదివేల మంది ఒక జైనింగ్ సభ అయింది. పదివేల మంది జైనింగ్ సభ పెడితే నలభై ఐదు నిమిషాల ఉపన్యాసం ఇచ్చింది నేను. మీరు నన్ను రమ్మంటున్నారు, కానీ నేను రావాలంటే మీకు ఆ శక్తి ఉందా అని చెప్పి అడిగిన నేను, తట్టుకునే దమ్ముందని చెప్పి అడిగిన. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ ఇది, అక్కడంటే ఎవరినో పెట్టిండి వేరే విషయం, కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ ఇది. అక్కడ ఓడిపోతున్న చర్చ జరుగుతుంది చర్చ జరుగుతుంది అక్కడ స్థానికుడు కాదని చర్చ జరుగుతుంది. మరి నేను స్థానికుడు కాదు ఇక్కడ, మరి నన్ను రమ్మంటున్నాను అంటే నలభై ఐదు నిమిషాలు చెప్పి మాట్లాడినాను. ఓ రెండు రెండు చేతులు ఎత్తిండ్రు, మీరు తప్పకుండా మేమే గెలిపించుకుంటాం, హుజురాబాద్ కంటే ఇది చైతన్యవంతం అన్నీ చెప్పాను. నేనన్నా ఇవన్నీ ఉంటాయో ఉండవో తెలియదు, సరే నిర్ణయం తీసుకున్నా వచ్చినా అని చెప్పినాం. ఇక ఒక నాలుగు రోజుల ముందు అక్కడ జరిగిన విధ్వంసమైంది, మీరు హుజురాబాద్ కూడా చవి చూడలేదు, గుర్తుపెట్టుకోండి. మామూలుగా జరగలేదు అక్కడ. నేనేమో ఇటు వచ్చిన ట్వంటీ సెవెంత్ దాకా ఆ అమిత్ షా గారి మీటింగ్ ఇటు వచ్చిన, వాళ్ళు ఒక ప్రచారం కూడా చేసిండ్రు, etela rajender గారు అక్కడ రాజీ పడ్డరు, కేసీఆర్తో రాజీ పడ్డరు, వాళ్ళ గురువును గెలిపించే ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్ద ప్రచారం రెండు రోజులు చేసింది. చేస్తే అయ్యో గట్టెట్లా అని చెప్పి మళ్ళీ పోయినా ట్వంటీ ఎయిత్ మళ్ళీ పోయినా నేను మళ్ళీ పోయి మళ్ళీ గట్ల కాదని చెప్పి నా శక్తి ఎంత ఉందో అంత దారపోసే ప్రయత్నం చేసిన, ప్రజలకు ఏం కావాలనో అదంతా కూడా దారపోసే ప్రయత్నం చేసిన. సరే పోయింది, అక్కడ పోవచ్చు ఇక్కడ పోవచ్చు, ఇక్కడ గెలుతుందనో ఇక్కడ గెలుతానో వాళ్ళు అనుకోవచ్చు, అక్కడ గెలుతానో వీళ్ళు అనుకోవచ్చు. సరే ఎవరెవరు పని చేసిండ్రు ఎవరు పని చేయలేదు, ఇవి నేను చెప్పేంత చిన్నవాడిని కాదు, కానీ నాకు తెలుసు ఎవరు పని చేసిండ్రు ఎవరు పని చేయలేదు, ఎవరు మీద మీద చేసిండ్రు, ఇవన్నీ తెలియకుండా ఉండదు.
చాలామంది ఎందుకో నేను నేను ఓడిపోయినా, నేను ఒక్కరిని నాకు ఒక్కరికి వస్తా. ఇవాళ ఎవరు అంటున్నారు, ఇంతకుముందు రాజ్ కమల్లో ఇంకెవరు అంటున్నారు, నాకే కాదు అవమానం. రెండు వేల ఇరవై ఒకటిలో గెలిపించినాడు మిమ్మల్ని ఆకాశాన్ని ఎంత ఎత్తుకున్నారు గుర్తుపెట్టుకోండి. నాకు రాలే కీర్తి, మీకు వచ్చింది. హుజురాబాద్ అనగానే ఎక్కడికి పోయినా మీకు ఇంత గౌరవం పెరిగింది. అమెరికా నుంచి ఫోన్ చేసినా, ఇంకో దగ్గర నుంచి ఫోన్ చేసినా మీకు ఆ గౌరవం దక్కింది.